ఎంత ప్రశాంత వాతావరణం, ఎంత బాగుంది వ్యూస్, సూపర్గా ఉంది కదా. Number one point.
Hi, how are you?
Hi బావా, కూర్చో. బాగున్నారా?
బాగున్నా, మీరు బాగున్నారా?
బాగున్నాను.
ఏం సంవత్సరం మ్యారేజ్ ఈరోజు ఏమంటారు?
అవును బావా, నాకు ఇన్నే ఒక సంబంధమే దొరుకుతుంది. ఆనందం ఆనందం చూడు బావా, చూడు బావా, ఏడన్నా పాపని
నువ్వు చూస్తే ఏదైనా ఎట్లా బాబు మరి ఎట్లయితే
ఏమేదని చూడు, యూత్ యూత్ మాత్రం చూడు, జీన్స్ ప్యాంట్ వేసుకొని టీ షర్ట్ వేసుకొని
యూత్లో ఉన్నావు ఏ నువ్వు ఎట్లా ఇట్లయితే నువ్వు పాపని చూడాలంటే ఎట్లా ఏ అంటారు, ఎట్లా చేసేది మరి?
ఏదైనా ఏదైనా కూడా బాడీలో స్ట్రెంత్ బాగుంది బావా, ఏం పర్వాలేదు.
అంటే నీకు ఇద్దామంటే కాలేజీలో ఒప్పుకోవాలి బాబా, వాళ్ళు ఎలా ఒప్పుకుంటారు నీకు అట్లా?
ఏ నేను కాలేజీలో మాత్రం కనిపించట్లేదా
యాడ కానొస్తాను కాలేజీ వయసు ఎప్పుడు కానొస్తాను, మంది కానొస్తాను, ఒకటి తండ్రి మాటి కానొస్తాను, పొట్ట పేర వచ్చింది ఎట్లా చేసేది నేనే?
బావా? ఈ పొట్టు తొగ్గాలంటే ఎక్సర్సైజ్ చేస్తారా బావా? నాకేం అదే లేదు.
యాడ చేస్తాను ఇది అట్లా ఇంకా పెరుగుతాను ఉంది కదా బాబా, ఎప్పుడు పెట్టి డౌన్ చేసేది నువ్వు?
అయ్యో రేపు నుంచి ఎక్సర్సైజ్ చేస్తారా బావా, దాని ఏముంది. కానీ
సరే, నీకు ఎట్లా ఎలాంటి అమ్మాయి కావాలి ఎట్లా?
నాకా నేను ఓపెన్గా చెప్తా బావా, పద్దెనిమిది ఏళ్ళ నుంచి ఇరవై రెండు ఏళ్ళ లోపు పాప. ఆ పాప సాఫ్ట్వేర్ ఇంజనీర్ జాబ్ చేస్తూ ఉండాలా, యూత్ న్యూటెక్ అమ్మాయి కావాలా. అంతేకాకుండా నాకు పది లక్షల కట్నం కూడా ఇవ్వాలా, అట్లా అమ్మాయి.
పద్దెనిమిది ఏళ్ళు అయిన పాప నీకు యాభై యాభై వేలు జీతం ఇచ్చే పాపని ఉద్యోగం చేసే డ్యూటీ చేసే అమ్మాయి కావాలంటావు. సిగ్గు లేకపోతే సరే, నీకు అంత ఏజ్ అయింది పిల్లల్ని ప్రాయం పిల్లల్ని ఆడిస్తానికి, అది సాఫ్ట్వేర్ అంటే పనిచేసే యాభై సంబరాలు చేసే అమ్మాయి కావాలంటావు నువ్వు.
నాకేం బాబా తక్కువ ఆస్తి పరుండి నేను.
ఆస్తి పరుడు ఒప్పుకోరు బాబా, నీకు ఏజ్ పేరు అయింది కదా బాబా, పొట్ట పేరు వచ్చింది, ఏడొప్పుకుంటారు అమ్మాయిలు?
ఓ పని చేయి, వాళ్ళు ఎవరిని అడిగితే నాకు కానీ ఇరవై రెండు పిల్లోడు అని చెప్పి మూసి పెట్టేసాయి అంతే.
నేనేం చెప్తా, నువ్వు పట్నేత పేరే ఉండి పొట్ట పేరే వచ్చింది ఎట్లా వాళ్ళు చూస్తే ఒప్పుకుంటారంటవా?
అవునా?
మరి ఎట్లా చేస్తావా?
ఎట్లా చేయాలని ఎట్లా బాబో నిన్ను నమ్ముకున్నాను, అదో మంచి పాప చూడు బాబు.
పాప అయితే చూడలేను బాబా నేను. ఆంటీలు ఉన్నారు, ఆంటీ చూడమంటే చూస్తాను. అదే మొగడు ఆంటీలు ఉన్నారు ఆల్రెడీ, మొగడు విడిచిపెట్టేసినారు, వాళ్ళు ఉన్నారు, వాళ్ళైతే ఉన్నారు.
కాండి కదా
సో నువ్వు ఓకే అంటే వాళ్ళని చూస్తాను. అది కదా ఎట్లా చేస్తావు?
ఇదేం బాబు, నేను ఫస్ట్ స్టాండ్, నాకు ఫస్ట్ స్టాండ్ పాప కావాలా, నువ్వే మొగ్గు తచ్చాను.
నీకు ఏదేమైనా పొట్టు వచ్చింది, తలకాయ ఇంటికి లేవు, ఎట్లా బాబు నేను ఒప్పుకుంటే? పాప పాప కావాలంటే యాడ ఇస్తాను బాబు? ఈ పాప ఇట్లే ఇట్లా ఉంటే నువ్వు ముసలి ఇంకా ఇట్లా ఉంటే ఇంకా అయ్యలేదు అమ్మాయిలు ఆడ సిక్కేలేదు నీకు.
ఉండు
యాదవ్ కట్టుకొని సంసారం వెళ్ళిపోవాలి, ఊరికే వేసుకోవాలంటే ఏం చేసే ఒక్కడ ఇంట్లో చూసేవాడు ఏ జంలో మళ్ళీ చూసేవాళ్ళు ఎవరు ఉండలేదు బా. సో చెప్తాను, అర్థం చేసుకో, చూపిస్తాను అమ్మాయిని.
అమ్మాయి కాదు, నాకు ఆంటీలు వద్దు, అమ్మాయి కాదు.
అమ్మాయిలు ఆడ సిక్కరు బాబు, ఆంటీలు ఉన్నారు బా.
బాబు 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 నీ చేతి పట్టుకుంటా బాబు, నాకే అమ్మాయే కావాలి బాబు, ఆంటీలు వద్దు బాబా.
సరే
బాబు బాబా పద్దెనిమిది ఏళ్ళు బా అమ్మాయి చూడు బాబా.
అంత అమ్మాయి చూడాలంటే నువ్వేం అంకే అబ్బాయి బాబు, నువ్వు ఏమన్నా కాలేజ్ స్టూడెంట్ బాబు, నువ్వు అంకల్ అయినావు నువ్వు.
నువ్వు అంకుల్ అయినావు.
ఇట్లా ఇంత ఏజ్ అయింది ఎట్లా బాబు ఇట్లా చేస్తే నిన్ను ఒప్పుకున్నదే కష్టం బాబా కాలేజ్ పిల్లలు.
అవునా?
పాపం చూపిస్తానేసి ఎవరితో వచ్చేసినావు.
ఏం బావ మరి కార్లో కూర్చొని బిర్యానీ తిని పోదాం మరి. పిల్లని చూడడానికి పాపని చూడడానికి పద్దెనిమిది ఏళ్ళు పాపే కావాలా అంతే. చూడు చూడు చూడు.
అప్ప స్వామి నీకే ఆంటీనే సిక్కే, పిల్ల పాప విడిచిపెట్టేసి నెమ్మదిగా ఉందామే. ఆడ ఆంటీనే సిక్కే నీకు. ఏమైనా ఆంటీని చూస్తాను ఊరికే ఉండక్కడ
ఓ బావా అట్లాంటి ఎట్లు బావా నువ్వు కార్లో కూర్చోనాక పోదాం వెళ్ళిపోరంటే నేను ఇప్పుడే తీసుకోతాము, ఇప్పుడే చూస్తాము పిల్లని. ఇపోతే తాళి కట్టే ఇస్తాము ఇక్కడ, ఇపోతే ఫస్ట్ నైట్ రూమ్ లో దూరుదాం అనుకుంటే ఏం బావా నువ్వు ఎట్లు చేస్తావు నాకే? పో బావా, ఇదేం నచ్చిన బావా నాకే. ఏం బావా నువ్వా బిర్యానీ ఇప్పించి కార్లో కూర్చోబెట్టి నేను ఎంత ఆశపడితే పిలుచుకొని పాపం చూపిస్తావే. ఇప్పుడే బొట్టు కట్టేద్దాము, ఇప్పుడు రాత్రి ఫస్ట్ నైట్ చేసుకుందామంటే నువ్వేం బావా నువ్వు ఎట్లు చేస్తావా?
బావా. ఏం పాప అంటే ఏం తమాషా అనుకున్నావా ఎట్లా? ఏం రోడ్డు పోయి పాపం తోక ఉత్తరంగా అంత ఈజీగా అనుకున్నావు? ఇంకా పోయి పాపం చూడాలా, మాట్లాడాలా, వాళ్ళు పెద్ద మనుషులు కలిసాలా, మాట్లాడాలా. వచ్చి నేను వచ్చి కార్లో కూర్చుంటే పదా బావా పదా అని అన్ని అంటే వేసుకున్నావే నువ్వు పదా పా అనేసి. ఫస్ట్ నైట్ ఇడితే ఈ రోజే పోయేటట్టుండే ఫస్ట్ నైట్ నువ్వు ఎత్త ఇట్లయితే నీ కథ నీకే. పాపకి నీ మగం నచ్చిందో లేదో చూడాలి కదా. ఇంకా ఆ పాప ఫోటో నీకు పెట్టాలా, నీ ఫోటో ఆ పాపకు పెట్టాలా, ఇంకా వాళ్ళ ఇంట్లో వాళ్ళ పెద్ద మనుషులతో సమాధానం చూడాలా. ఫోటో చూసిన తర్వాత సెట్ చేసిన తర్వాత పోదాము. నేను ఏడగా వెళ్ళపడతాను, ఏడగో వేరే పాపం చూద్దామని ఆంటీని చూద్దామని నిలబడితే నువ్వు ఒకటే పరే వచ్చి కార్లో కూర్చుంటే నేను ఏడకన్నా వచ్చి తోలిపోయింది. నేను నేనే అమ్మాయితో మాట్లాడినా, వాళ్ళ బంధువులతో మాట్లాడినా, ఆ ఇంకా ఏదైతే మాట్లాడక ముందే నేను వచ్చి కూర్చోంటే ఏదో ఆంటీతో మాట్లాడదాం నీ గురించి అని నేను వస్తే నువ్వు నా ఎంత పడితే నేను ఏడగా స్వామి పోయేదే.
బావా బాగా కూర్చోబెట్టినావు కార్లో, ఏసీ బాగా ఆన్ చేసినావు, కార్లో కూర్చున్నాను. పో బావా, లేట్ అయిపోతుంది నాకు. ఇప్పుడు ఫస్ట్ ఫస్ట్ నైట్ చేసుకోవాలా? నువ్వు అన్ని పురాణాలను చెప్పదు బావా నాకే. ఇవిడికే నలభై ఐదేళ్ళు కాసుకున్నాను, సత్యంలో బ్రహ్మచారి నేను. ఇంతవరకు ఈ బట్టలు కూడా ఆడదాన్ని టచ్ చేయలేదు, తెలిసినా నీకే? నాకు ఇప్పుడు ఫస్ట్ ఏం చెప్పాను, ఫస్ట్ నైట్ కాదు బావ, ఫస్ట్ నైట్ చేసుకునేస్తాను, కాల్సే ఇదే కార్లోనే చేసుకునేస్తా ఫస్ట్ నైట్, నో ప్రాబ్లం నాకే. నువ్వు ఒకటి అమ్మాయిని చూస్తే ఇదే కార్లో చేసుకునేస్తాను, ఓకేనా? నాకు ఫస్ట్ పెళ్లి చేసాను బావ అంతే. నువ్వు ఏం చేస్తావు? నేను మాత్రం అయిపోతే కార్ దిగలేదు, ఇట్లా పనుకుంటా అంతే. నువ్వేం చేస్తావు చెయ్యి. నువ్వు యాదన్నా ఆంటీ కానీ పాప కానీ ఆ పాప మీదలో తాళి కట్టే వరకు నేను కార్ దిగలేదు. ఎన్నేళ్ళున్నా కానీ ఇదే కార్లో ఇట్లా కూర్చుంటా పో.
ఇంత అర్జెంట్ చేస్తే ఎట్లా బాబా నువ్వు? ఇంత అర్జెంట్ చేసేవాడికి నీకు ఏదన్నా పాపం చూస్తాను ఏదన్నా ఒకటి లాడ్జో పడితే అంటే ఉండేది పో ఊరినే అక్కడ. ఇంత అర్జెంట్ చేస్తే అట్లా చూడాలా పెట్టాలా ఎంత ఉంటుంది బాబు చెప్తారు, అంత అర్థం చేసుకో బాబా నువ్వు. కానీ చాలా ఇబ్బందులు ఉండవు, పిలకాయలు చిక్కే చాలా కష్టమైపోయింది బా స్వామి. అడకం పొద్దు తెలియదు అన్నట్లు చాలా ఇదిగా అడుగుతున్నావే నువ్వు, ఎట్లా ఇట్లా టార్చర్ పెడతా నాకే? ఆ నేనేం చేసేది?
అట్లా అనద్దు బావో, నాకు లపాకిలు గిపాకిలు వద్దు బావో. ఈ నా చేతులతోనే తాళి కట్టిన సొంత పెళ్ళంతోనే నాకు ఫస్ట్ నైట్ కావాలా బావో. వాళ్ళు వీళ్ళొద్దు బావో, ఈ పొద్దు నాకు చేయి బావో, నాకు ఈ పొద్దు నాకు పెళ్ళి కావాలా బావో. పద బావో, స్టార్ట్ చేయి బావో, గాడి పెళ్ళి బావో.
పాసని ఇంత బలవంతం చేస్తే ఎట్ట బా నేను చేసేది?
బావా బావా నువ్వే నాకు దిక్కు బావో.
ఆ లే పోదాంలే, ఈ రోజు అయ్యలేదు, రేపు ఎల్లుండే చూద్దాం పోదాం.
నాకు ఈ పొద్దు ఫస్ట్ నైట్ కావాలంటే రేపు మన్నాడంటే
లేదు లేదు ఈ రోజు రేపు ఈ రోజు అబ్బే లేదు. యారో సాఫ్ట్వేర్ ఎవరో వేరే అమ్మాయి వీళ్ళు వేరే వాళ్ళు రమ్మన్నారు, ఎవరో సాఫ్ట్వేర్ ఇంజనీర్ రమ్మన్నారు. అక్కడ అకస్మాత్ చూస్తాను, అక్కడే ఒక అమ్మాయి ఉందంట, అక్కడ పోయేసి మాట్లాడి చూస్తాను. అక్కడ పోయి మాట్లాడి చూస్తే ఓకే అయితే గినా నీకు ఫోన్ చేసి ఫోటో పెడతానబ్బా.
ఓ పది లక్షలు కట్నం మూడు సో
పాపని చూపెడతాను, కట్నం పో నీ మకంకి ఎవరు ఇచ్చే డౌటే, పాపని చూపెడతాను, వాళ్ళు నీ ఫోటో పెడతాను, ఏమంటారు ఓకే చూద్దాం. మళ్ళా అటు చూసిన తర్వాత మళ్ళా ప్లాన్ చేద్దాం లేండి.
అవునా? సరే బాబు, నిన్ను నమ్ముకున్నా ఏం చేస్తావో బాబు. బాబు స్టార్ట్ చేయి బాబు, బండి పోదాము. ఎక్కడ తోడగా బావా, నాకు మాత్రము లేదా నాకు మాత్రం నువ్వు పిల్లని చూసేంత వరకు నేను బండి దిగలేదు బావా, అంతే పిచ్.
సరే ఆయలే పోదాము చూద్దాం. ఈ బాస నువ్వు ఏడన్నా వదిలేటట్లు లేవే. సరే ఆ ఉండు బా పోతాను అక్కడ.
స్టార్ట్ చేయి, స్టార్ట్ చేయి బండి.
సరే ఆలే బా మూవ్ అవుతాను. సరే పోతాను, ఏడు చదువులే బా పోతానా.
పద బావో పద బావో, వాడెవడో టీవీఎస్ ముందు కూర్చున్నాడే బావో బావో.
తోలుతాండవు బావా నువ్వు బండి సూపర్ గా తోలుతాండవు బాబు.
తోలలు బావా, నువ్వు ఇడతావా?
తోలాలా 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 నువ్వా తోలు బాబు, బాగా తోలు బాబు, బిడి బిడి తోలు బాబు నువ్వు.
ఇడిచేటట్లు లేదు ఏనా నువ్వు? ఇంకా నువ్వేమో నిడతానవా నన్ను? ఇడిచేటట్లేదు అనుకుంటే పోతున్నాం స్వామి, పోతాం, ఇంకేం చేస్తాము?
ఏం బావ మళ్ళీ పాపం చూస్తా అని చెప్పి కారు దింపేస్తే మళ్ళీ ఏం చేయాలి ఇప్పుడు? ఎక్కడ పోదాం మళ్ళా?
పోదాం లే, పోదాం. మీ మీ చెల్లి ఎలా ఫోన్ చేస్తుంది, పోయి వస్తాను. ఫోన్ చేసిన తర్వాత నేను మళ్ళీ కాల్ చేస్తాను నీకు.
ఎవడా రేపు పోదాం, మన్నాడు పోదామా?
ఏ మధ్యాహ్నం ఫోన్ చేస్తాను మూడు గంటలకి అట్లా.
ఫోన్ చేస్తావు బావా నువ్వు? మురళి బాబు, నేను నిన్న అనుకున్నాను బాబు.
లేదు పో, ఫోన్ చేస్తాను. ఎలా ఇడిచేటట్లు లేవు, ఇంకా ఫోన్ చేస్తాను లేపా.
అవును బాబు, ఓ మర్చిపోవు. ఓకే.
Yeah.